జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయి దాదాపు నెలన్నర, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి దాదాపు ఒక నలభై రోజులు ఇంచుమించు అవుతా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పనితీరు పైన చాలా విధంగా విశ్లేషించుకోవచ్చు. ఆయన పనితీరు ఏ రకంగా మొదలైంది, ఆయన హడావుడిగా ఎలా పడిపోతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పథకాలు వెంట వెంటనే ఇచ్చేసాడు, మనం కూడా ఇచ్చేసేయాలి. కానీ ఇచ్చే విధానంలో తప్పటడుగు పడతా ఉంది చంద్రబాబు నాయుడు గారిది. ఎలా అంటే తల్లికి వందనం ఒకరికే ఇస్తామని చెప్పి ఒకసారి జీవో రావటం, మళ్ళీ వెంటనే ప్రజల్లో నుంచి వ్యతిరేకత రావటం, మళ్ళీ జీవోని వెనక్కి తీసుకోవటం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జీపీఎస్ అనేది ఇస్తే జీపీఎస్ మీద వెంటనే గవర్నమెంట్ గెజిట్ ఇవ్వటం, గెజిట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాకు సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టిందని చెప్పి దాన్ని వెనక్కి తీసుకున్నాం అంటాం. ఇసుక మీద సేమ్ అలాగే జరిగింది. చూసే విధానం ఎవరికైనా కానీ చంద్రబాబు నాయుడు గారిలో సీనియారిటీ సీనియర్ బేస్ మీద వచ్చిందంటారు. కానీ చూడంగా చూడంగా ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు జగన్ పాలన కంటే మెరుగ్గా చేయాలనే ఆలోచన ఉంది తప్పితే నా విధానం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని మరిపించే విధంగా నా విధానం ఏంటి అనే మార్కు మాత్రం మిస్ అవుతున్నట్టు కనపడతా ఉంది. చూసిన వాళ్ళు ఎవరికైనా అలాగే కనపడతా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎక్కడైనా కానీ ఆ ఛాయలు కాకుండా పక్కకెళ్ళే డీవియేషన్ అయితే చంద్రబాబు నాయుడు గారిలో ఎవరు కనపట్ల. హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంది. ఎందుకంటే అంతగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది వదిలి లైన్ దాటితే చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది. ఎక్కువ వెళ్ళాలంటే ఆర్థికంగా డబ్బులు బలంగా లేదు. చూస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ట్రేడ్ మార్క్లా నడుస్తూ ఉంది. నేను ఇది చెప్పడం కాదు, మీకు ఇంకో రెండు మూడు నెలల్లో ప్రూవ్ అయింది. అతిపెద్ద ఎసెట్ ఏంటంటే మనం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సచివాలయ ఉద్యోగాలు ఒకేసారి ఎంతమందికి ఇచ్చేయలేక ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వలేదు నోటిఫికేషన్ ఇవ్వలేదు అని జనాల్లో బలంగా తీసుకెళ్ళగలిగారు వాళ్ళు అని చెప్పి ఆ రోజు అది మైనస్ అవ్వచ్చు. కానీ ఈరోజు సచివాలయ వ్యవస్థ మనం లక్ష ముప్పై నాలుగు వేల మంది క్రియేట్ చేశాం కదా. ఇప్పుడు మనం మూడు నాలుగు నెలల్లోపు ఇచ్చేసాం జాబులు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అది రానున్న రోజుల్లో అతి తలక చుట్టుకునే భారం ఏంటంటే జగన్ వచ్చాక మూడు నాలుగు నెలలు ఇచ్చారు, నీకేందా ఎందుకు ఇవ్వలేకపోయావు చంద్రబాబు గారు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తారు. ఖచ్చితంగా సామాన్యమైన ప్రజల నుంచి అది వస్తుంది. మన ఓటోళ్ళం కూడా చెప్పడానికి ముందుకుంటాం, మన అసెట్ అది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఇచ్చిన అటువంటి ఆస్తి అది. అంటే ఆయన ఆలోచన విధానం, ఆయన తీసుకొచ్చిన విధానాలు, ఆయన సక్సెస్ఫుల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారికి అది తలనొప్పేవారు. అంటే ఈ విధానం అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు లాగే ఉంది, ఈ విధానం అమలు చేయకపోతే జగనే నయ్యం, అలాగే ఉండిద్ది ఖచ్చితంగా. ఇప్పుడు జీపీఎస్ కాకుండా సిపిఎస్ కాకుండా ఏం చేయగలరు? జీపీఎస్ కంటే మెరుగ్గా ఇవ్వాలంటే డబ్బులు కావాలి. పింఛన్లు ఇప్పుడు తీసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంతమందికి ఇచ్చారు, మీరు ఎందుకు ఇవ్వలేదు? సరే పింఛన్లు కాకుండా పూర్తి స్థాయిలో ఇంకేదైనా అమ్మఒడి నువ్వు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అబ్బా చచ్చిపోతాను ఎక్కడ చూసినా ఆ వీడియోని. ఓరి నాయను, ఇన్స్టాగ్రామ్ చూడండి, ఫేస్బుక్ చూడండి, యూట్యూబ్ యూట్యూబ్ చూడండి, షార్ట్స్ చూసే వాళ్ళు అయితే పిచ్చి లేచిపోతుంది. పదిహేను వేలు పదిహేను వేలు అసలు విపరీతమైన ట్రోలింగ్. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో అంత ట్రోలింగ్లోకి వెళ్ళిన వీడియో ఎక్కర్లేదు, పిచ్చ పిచ్చ ఫేమస్ అయిపోతుంది. అసలు మొన్న వీడియో అయితే చూశాను నేను, ఆవులు బర్రెలు పెట్టి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు ఇట్లా అసలు అదొక సెన్సేషన్ అయిపోయింది ఆ వీడియో కూడా ఒకసారిగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తలనొప్పి భారం అదొకటి అవుతుంది. ఇదంతా చూసిన వాళ్ళకి ఒకేసారి ఇంకా పెనుభారం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు సైలెన్స్. మీరు అది గమనించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ తరపున వాళ్ళు ఎవ్వరు గట్టిగా మాట్లాడట్లే, ఎవరు మాట్లాడట్లే. వీళ్ళు భయపడుతున్నారని చెప్పి మీరు ఏమన్నా భావిస్తే తప్పైంది. Because Jaganmohan Reddy గారు తొమ్మిదేళ్ల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ కెరియర్ని మీరు ఊహించుకోండి, ఎక్కడా తగ్గల. ఫస్ట్ అసెంబ్లీ సెషన్లోనే టూ థౌజండ్ ఫోర్టీన్ ఓడిపోయాక విచ్చలవిడిగా తాండవం చేశాడు అసలు ఆనాడు అసెంబ్లీలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసి తాను ఒకసారి పరిపాలన చూపించుకొని జనాల్లోకి వచ్చి పదకొండు సీట్ల నామర్థం ఉన్న మీద నలభై శాతం ఓటింగ్ ఇప్పటికి జనాల్లోకి వస్తే చంద్రబాబు నాయుడు గారికైనా పవన్ కళ్యాణ్ గారికైనా అమ్మ ఎంత స్ట్రాంగ్ పర్సనా, వాళ్ళిద్దరికి జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళే పైకి లేపుతారు. ఇప్పుడు ఇవన్నీ తెలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సైలెంటే మెయింటైన్ చేస్తున్నాడు. కేవలం ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వంలో చేస్తున్నటువంటి దాడులు, ప్రభుత్వం పైనే విమర్శలు చేసుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడ డివియేషన్ కావట్లే. ఆయన గత పద్నాలుగేళ్ళు ఆయన కెరీర్ అలాగే కొనసాగింది, ఇప్పుడు అలాగే కొనసాగుతుంది. ఆయన ఎక్కడ కుంగిపోయినట్టు కనపట్లేదు, ఎక్కువ కుంగి పొంగిపోయినట్టు కనపడలా. మీరు కావాలని చూసుకోండి, ఫస్టే ఆ రోజు బాధపడ్డాడు, కానీ తర్వాత వెంటనే పార్టీ సభ్యులతో మీటింగ్ ఏర్పరచుకొని కార్యకర్తలకు అండంగా ఉండని వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా మామూలు మామూలు మనిషి అయిపోయాడు. అంత భారీ ఓటమి చూసినా కూడా నార్మల్ అయిపోవడం అంటే ఆషామాషి కాదు. ఇది గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారిని విచ్చలవిడిగా ట్రోలింగ్ చేయటం, పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు అది శ్వేతపత్రాలు అని అయ్యని ఇయ్యని మొత్తం మూకుమ్మడిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మనం పడుతున్నారు. అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు జైలుకి వెళ్ళే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయితే అణగదొక్కాలనే ప్రయత్నం ఆనాడు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ చేస్తుందో, ఈనాడు మళ్ళీ రెండు వేల పన్నెండు కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి పైన అలాగే మీరు చేయటానికి పూనుతున్నారనే ఆలోచన ప్రజల్లో బలంగా వెళ్ళిపోబోతుంది. ఇది కానీ జరిగితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మైనస్. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి ఇదంతా చాలా ప్లస్. Because ఆయన చూసిన కెరీర్ ఇది. ఆయన ఏంది కొత్తగా నేను ఎదుర్కోలేను, నా భయం అనడానికి ఏమి ఉండదు. ఇక్కడ ఆల్రెడీ అన్నీ చూసి వచ్చాడు, చూసి వచ్చినోడికి ఇంకేం కొత్త. ఇప్పుడు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఏమన్నా ఆయన బోటోళ్ళకి ఏమన్నా ఉంటాయా? ఆయనకు ఆస్తుంది, ఇబ్బంది లేదు. కాకపోతే ఆయనకి ఏం కావాలి? ప్రజలు మంచి చేయాలనే ఆలోచన. ప్రజలు ఆల్రెడీ ఆయన వెనకాల నడిచారు. నలభై కోటి ముప్పై రెండు లక్షల మంది ఆయన వెనకాల ఉన్నారు. ఇక ఇప్పుడు కూడా ఆయన రోడ్డు ఎక్కితే ఇంకో పది లక్షలు యాడ్ అయ్యి ఉంటారు ఈ పాటికి. నాకు తెలిసి వ్యతిరేక ఏదైతే ప్రభుత్వాన్ని పూర్తి స్థాయి ఈ దాడులు లేకపోతే వాళ్ళు అమలు చేయాలనుకున్న విధానాలు, ప్రభుత్వ పందా, వీటిని చూసి ఎంతో కొంత ఇప్పటికే నెగిటివ్ ఓటు బ్యాంక్ అనేది పెరిగింది. పార్లమెంట్ ఎలక్షన్ కానీ వస్తే ఆ ప్రభుత్వం కుప్పకూలి జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి ఇరవై కొట్టినా కూడా ఆశ్చర్యం లేదనేటట్టుగా ప్రజలు ఇప్పుడిప్పుడే చర్చ మొదలవుతా ఉంది. బహుశా నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సైలెంట్గా ఎందుకున్నారంటే వాళ్ళు భయపడే, ఎందుకంటే అందరు తప్పులు చేయలేదు కదా, ఎవరో నలుగురు ఎదురే కదా మాట్లాడింది. రెడ్ బుక్లో ఉంటే మహా అయితే ఒక ఇరవై మంది పేర్లు ఉంటాయి, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేసి ఉంటారు? అందరూ మాట్లాడగలుగుతారు కదా. కాకపోతే ఎందుకు మాట్లాడట్లేదంటే ఒక టైం మనం ఇవ్వాలి, మనం ఏది పడితే అది మాట్లాడకూడదు, మన ప్రజా సమస్యలు. వాళ్ళు వీళ్ళు ఏంటంటే ఈలోపే విచ్చలవిడి తాండవం అనేది చేస్తున్నారు. ఎట్లా అంటే సోషల్ మీడియా పోస్టులు కూడా పట్టుకొని వచ్చి మీరు అలా చేశారు, మీరు ఇలా చేశారు, మీరు అది మీరు ఎలా చేస్తారా, మీరు అలా సాక్షి ఇలా చేసింది అలా చేసింది అంటే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా మాట్లాడకపోయినా అది వీళ్ళకి మాట్లాడినట్టే కనిపించి వీళ్ళు అటాకింగ్ చేస్తున్న పెద్ద మైనస్. రేపు జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాక్ సీట్ ఇస్తున్నారని తెలిసింది, ఫ్రంట్ సీట్ ఇవ్వట్ల. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్లస్ పాయింట్. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో తిరిగినటువంటి వ్యక్తి అతను ఆయన మీద మీరు ఎంత పెత్తనం జలాయించాలా, ఎంత తొక్కిపెట్టి నారేయాలంటే ఒక క్యాస్ట్ని మీరు తొక్కేస్తున్నారనే భావన వెళ్ళిపోద్ది జనాల్లోకి. ఆ క్యాస్ట్ అందరూ మొన్న ఏదైతే చేయని వాళ్ళు కూడా ఒక తాటి మీదకి వస్తారు. పూర్తి స్థాయిలో మళ్ళీ వేవ్ అనేది ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారికి క్రియేట్ అయింది. ఈ క్రియేషన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తొందరగా వచ్చింది. కొంతమందికి అయితే వన్ ఇయర్కి టూ ఇయర్స్కి ఇలా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అతి త్వరలో ఒక నెల నెలన్నరలోపే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వటం ఆషామాషి వ్యవహారం కాదు. ఇంత తక్కువ స్పాన్లో జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే బౌన్స్ బ్యాక్ అయ్యాడంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చలవే. చంద్రబాబు నాయుడు గారు చేసిన పనే వెంటనే బౌన్స్ బ్యాక్ అవ్వటం జరిగింది. తెలుగు పచ్చ మీడియా ఓవర్ యాక్షన్ కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యేటట్టు చేసింది, కార్యకర్తలను యాక్టివేట్ చేసింది. బహుశా ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు నెలలు విచ్చలవిడిగా పూర్తి స్థాయిలో ఏదైతే ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వంలో మీరు ఎట్లా చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన పూర్తి స్థాయిలో పర్యటనలో జిల్లాల పర్యటన ఇవన్నీ వస్తే ఆటోమేటిక్గా మొత్తం బౌన్స్ బ్యాక్ అయిపోయినట్టే.